తర్వాత దక్షిణం వైపు ఒక ద్వారం ఉన్నది, ఉత్తరం వైపు ఒక ద్వారం ఉంది. దక్షిణం వైపు ద్వారాన్ని పితృహు ద్వారం అంటారు ఇక్కడ. అక్కడ శృతధరుడు అనే వాడితో కలిసి దక్షిణ పాంచాల దేశానికి వెళతాడు. ఇక ఉత్తర ద్వారము దేవహూహు నామం, దేవహు అనే పేరుది, అది ఉత్తర ద్వారం. ఈ ద్వారం నుంచి బయలుదేరి పురంజనుడు శృతధరునితోనే, అంటే ఇక్కడ అక్కడ కూడా ఫ్రెండ్ ఒక్కడే, ఈ ఫ్రెండ్తోనే దక్షిణ ద్వారం నుంచి ఈ ఫ్రెండ్తోనే వెళ్తాడు, ఉత్తర ద్వారం నుంచి ఈ ఫ్రెండ్తోనే వెళ్తాడు. చూడండి, అక్కడ ఫ్రెండ్స్ మారారు కానీ ఫ్రెండ్ మారలే, రెండు ద్వారాలు ఒకటే ఫ్రెండ్, దేశాలు వేరు. అక్కడ దక్షిణ పాంచాలం, ఇక్కడ ఉత్తర పాంచాలానికి వెళ్తాడు ఉత్తర ద్వారం నుంచి. దేవహు అని ఈ ద్వారం పేరు. ఈ క్రింద ద్వారాల గురించి చెప్తున్నాడు. అవి పశ్చిమ ద్వారం పేరు ఆసురి. ఈ ఆసురి అనే ద్వారం ద్వారా గ్రామకం అనే దేశానికి వెళ్తాడయ్యా. నిజంగా ఇది వింటూ ఉంటే ఆ పేర్లు పెట్టడం దగ్గర నుంచి ఒక స్టోరీగా తీసుకురావడం చెప్తూ ఉంటే మొన్న ఒక పాశ్చాత్యుడు అన్నమాట గుర్తుకొస్తుంది. ఇవి జరిగాయి అంటే అద్భుతం, జరగలేదంటే మహాద్భుతం. అటువంటి సన్నివేశాలండి ఇవి, సామాన్యం కాదు. ఏమి రమ్యమైన కథ చెప్తున్నాడు. పైగా ఒక ద్వారం పశ్చిమ ద్వారాల్లో ఒకటేమన్నాం ఆసురి, ఆ పశ్చిమంలో మరొక ద్వారం నిరృతి అనే ద్వారం. ఇక్కడ లుబ్ధకుడు అనేవాడితో కలిసి వైశస దేశానికి వెళతాడు. అక్కడేమో దుర్మదుడు అనేవాడితో కలిసి ఆసురి ద్వారం గుండా గ్రామక దేశానికి వెళ్తాడు. ఇక్కడ లుబ్ధకుడితో కలిసి ఈ పురంజనుడు నిరృతి అనే ద్వారం గుండా వైశస అనే దేశానికి వెళ్తాడు. పైగా వాడు వెళ్ళేటప్పుడు ఇద్దరిని ఆధారం చేసుకుంటాడట. ఆ ఇద్దరులు ఎటువంటి వారు అంటే, వీడికి కళ్ళు చెవులు ఉన్నప్పటికీ వీడు ఎవరిని ఆధారం చేసుకుంటారో వాళ్ళకి ఆ రెండూ లేవు. అందుకే అక్షణ్వతామధిపతి తాభ్యాం యాతి కరోతి చ. వాళ్ళిద్దరు ఎవరంటే నిర్వాక్కు పేశస్కృతుడు అని ఇద్దరు. కళ్ళు కలిగిన వాడు కళ్ళు కలిగిన వారికి ప్రభువైన వాడు, కళ్ళు లేని వారిని ఆధారం చేసుకుంటాడు అయ్యే ఇద్దరిని. వాళ్ళిద్దరు తమ వాళ్ళు ఇవన్నీ గుర్తుపెట్టుకుంటూ విడుతూ ఉంటే ఆనందం కనబడుతుందండి. ఒక పజిలిచ్చి చివరికి సమాధానం చెప్పినట్లు. ఇవాళ పజిలిచ్చి వేరు విప్పుకురండి అని ఇక్కడ ఏం చెప్పం, నారదుడు విప్పేస్తాడు, బాధపడుతూ ఎవరిని శ్రమ పెట్టాడు ఆయన. చెయ్యవలసిందల్లా ఏంటంటే శ్రద్ధగా వినడం, గుర్తు పెట్టుకోవడం. ఆ రెండూ చేస్తే ఒక్కొక్కటి విడిపోతాయి. ఇదేమి అర్థం చేసుకోవడం వేదాంతమా? ఒక పట్టణం కథ ఇదంతా కూడా. అటువంటి పట్టణంలో ఇప్పుడు ఆమెతో కలిసి, ఆమె పేరేంటో మనకి ఇంతవరకు చెప్పలేదు, ఆమె అందరికి పేరు లేదని. అప్పుడు ఈయనే టైటిల్ ఇచ్చాడు, నా పేరు అలాగూ పురంజనుడు కనుక నీ పేరు పురంజని అన్నాడు. ఇక్కడ స్త్రీలింగ ఇచ్చేశాడు. అంటే ఇద్దరు ఒకేలాగా అయిపోయారు. ఆమెకు ఆ పేరు వచ్చేసింది. ఆమెను తీసుకుని వెళ్ళి చక్కగా పాలన చేస్తున్నాడు అక్కడ.
పైగా పురంజనుడు విషూచి అనే సేవకుడితో కలిసి అంతఃపురానికి వెళ్తాడు. అంటే ఇంతవరకు ఆయా దేశాలకు వెళ్ళడానికి ఏవి ద్వారాలో చెప్పారు, అతనికి అంతఃపురం ఉంది కదండి లోపల. అంతఃపురానికి వెళ్ళడానికి మాత్రము విషూచి అనే సేవకుడితో కలిసి వెళ్తాడు. అలా అంతఃపురానికి వెళ్ళినప్పుడు భార్యతో పిల్లలతో కలిసి మోహము, సంతోషము, సుఖము ఇవన్నీ అంతఃపురంలో అనుభవిస్తుంటాడు. చూసారా, హర్షం కానీ, ఒక మనశ్శాంతి కానీ, మోహం కానీ ఇవన్నీ కూడా ఎక్కడ అనుభవిస్తున్నాడు? అంతఃపురంలో. అక్కడికి వెళ్ళడానికి ఎవరితో వెళ్తున్నాడు? విషూచి అనే వాడితో వెళ్తున్నాడు ఇక్కడ. ఇలాగా అతడు చక్కగా ఉంటూ ఆమెతో కలిసి సుఖాలు అనుభవిస్తూ ఎంత ఆమెతో మమైకమైపోయాడంటే ఆమె ఏమి చేస్తే అదే చేస్తాడు, ఆమె ఏమి చేస్తే అదే చేస్తాడు. తానేమిటో కూడా మర్చిపోయి నువ్వెవరు, ఆమె ఏం చేస్తే అది అన్నట్టు తయారయ్యాడండి. అంటే ఇప్పుడు కొన్ని చోట్ల చూస్తున్న ఫిమేల్ డామినేషన్ అది ఉన్నప్పుడు ఆ పతిగారు ఆమెకు తగ్గట్టే ప్రవర్తిస్తుంటారు. అలా ఉంది ఇక్కడ. మొత్తానికి నువ్వు నాకు పతివి అని వచ్చిందే కానీ ఇతడు ఆమెకు తగ్గట్టే అయిపోయాడు. ఆమె ఎలా ఉంటే వీడు అలాగే ఉంటున్నాడు. ఇది బాగా గుర్తుపెట్టుకోవాల్సింది. ఆమె ఎలా ఉంటే వీడు అలాగే ఉంటాడు. ఆమె తాగితే వీడు తాగుతాడు, ఆమె తింటే వీడు తింటాడు, ఆమె ఏడిస్తే వీడు ఏడుస్తాడు, ఆమె నవ్వితే వీడు నవ్వుతాడు. రుదంత్యాం రుదతి క్వచిత్ క్వచిత్ దసంత్యాం హసతి జల్పంత్యామను జల్పతి. ఆ మాట్లాడితే వీడు మాట్లాడతాడు. ఇక్కడ జల్పతి అనే మాటలో వాగడం అని అర్థం అండి. ఆమె వాగితే వీడు వాగుతాడు, ఆమె నవ్వితే ఈయన గారు నవ్వుతారు, ఆమె ఏడిస్తే ఇతను కూడా ఏడుస్తాడు. అలా ఉన్నది. ఆమె పరిగెత్తితే ఇతను పరిగెడతాడు, ఆమె నిలబడితే నిలబడతాడు, కూర్చుంటే కూర్చుంటాడు. ఇలా ప్రతి శ్లోకంలో చెప్పాడు. ఎందుకు అంత చెప్పడం? ఆమె ఏం చేస్తే చేస్తాడని చెప్పచ్చు కదంటే, మరి నీకు బాగా ప్రింట్ అవ్వాలి కదా లోపల. ఆమె ఏది చేస్తే అది చేస్తాడయ్యా ఈ విధంగా. పైగా ఆమె ఏమి వింటే అది వింటాడు, వీడికంటూ వినడానికి ఏం లేదు. ఆమె ఏమి వింటే అది వింటాడు, ఆమె ఏం చూస్తే అది చూస్తాడు, ఆమె ఏది వాసన చూస్తే అది వాసన చూస్తాడు, ఆమె ఏది ముట్టుకుంటే అది ముట్టుకుంటాడు. ఏమన్యోన్య దాంపత్యం అండి బాబు. ఇలాగ కాలం గడుపుతున్నాడు. మొత్తానికి చెప్పాలి అంటే క్లభ్యాత్ క్రీడామృగో యథా, పెంపుడు కోతిలా తయారయ్యాడు ఆమెకి. ఆమె ఎలా నడిపితే అలా నడుస్తుంటాడు. ఇలాగా ఉంటూ ఉన్న సమయంలో ఒకసారి ఈయనకి వేటాడ